అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. గత రెండు మూడు రోజుల నుంచి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి అని చెప్పి తెగ వైరల్ చేస్తున్నారు. ఇది ఎక్కడి నుంచి మొదలైందో మీకు అందరికీ తెలుసు. ఆ తర్వాత ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరు ఆయన మీద అత్యంత ప్రేమ అనురాగాలతో ఆయనకి తక్షణం డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలి అని చెప్పి ఆయన కోరాడు. తప్పులేదు. ఒక తెలుగుదేశం పార్టీ అభిమానిగా నేను కూడా nara lokesh గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలి, వీలైతే పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలి అని నేను కోరుకుంటా. కానీ ఏదైతే ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడో, ఆడగొడితే ఏడక, ఏడగొడితే ఆడకి, ఆ పార్టీలో ఉంటే ఈ పార్టీని బండబూతులు, ఈ పార్టీలో ఉంటే ఆ పార్టీని బండబూతులు తిట్టినటువంటి ఒక వ్యక్తి రాత్రికి రాత్రే లోకేష్ గారి మీద అంత వీరాభిమానం ఎక్కడి నుంచి వచ్చిందో, తెలుగుదేశం పార్టీ మీద అంత బాధ్యత ఎక్కడి నుంచి వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. ఎన్నికలకి ఒక వారమో మూడు రోజుల ముందు మేము జనసేనకి బేషరతుగా మద్దతు ఉపసంహరిస్తున్నాము, ఎక్కడైతే జనసేన పోటీ చేస్తుందో అక్కడ జనసేనను ఓడించి తీరుతాము అని మాట్లాడినటువంటి వ్యక్తులు ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, nara lokesh గారి మీద అంత ప్రేమ వచ్చింది అంటే మాకు అనుమానం వస్తుంది. మాలాంటి వాళ్ళు కోరుకున్నారంటే దానికి ఒక అర్థం ఉంది. కానీ మీ అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఇలాంటి బిస్కెట్లకి nara lokesh గారు అస్సలు పడరు. మీరు అర్థం చేసుకోవాలి. ఆయనకి ఏ టైంలో ఏ పదవి ఇవ్వాలి, ఏ బాధ్యతలు అప్పచెప్పాలి అనేది chandrababunaidu గారికి తెలుసు. గతంలో కూడా chandrababunaidu గారిని ప్రశ్నిస్తే ఆయన చెప్పాడు, నేను సమయం చూసి ఆయనకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత, ఆయనకి ఏ బాధ్యతలు అప్పచేస్తే ఆయన సవ్యంగా నిర్వర్తించగలడో ఆ బాధ్యతలు నేను ఇస్తాను, అంతవరకు ఓపిక పట్టండి అని చెప్పి కార్యకర్తలను ఉద్దేశించి చెప్పాడు, మీడియాను ఉద్దేశించి కూడా చెప్పాడు. కాకపోతే కొంత కుట్ర కోణం కూడా ఉంది దీంట్లో. కొంతమంది కావాలని పనిగట్టుకొని ఈ కూటమి పార్టీల మధ్య విభేదాలు సృష్టించాలని పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి కంపేర్ చేస్తూ ఇక్కడ డిప్యూటీ సీఎం పదవి అనేది ముందుకు తీసుకొచ్చారు. ఇందులో కార్యకర్తలను ఇన్వాల్వ్ చేశారు. మరీ ముఖ్యంగా కార్యకర్తలు అసహనంతో ఉన్నారు, వాళ్ళు లోకేష్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు అని చెప్పి కార్యకర్తల్లో కూడా చీలిక తీసుకొచ్చి కార్యకర్తలను కూడా రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. అయితే ఇది కూటమి ప్రభుత్వం. పార్టీ పదవుల విషయంలో ఏ పార్టీ అనుమతి తెలుగుదేశం పార్టీకి అవసరం లేదు. ఇది ప్రభుత్వ పదవి. ప్రభుత్వ పదవికి సంబంధించి మూడు పార్టీలు కలిసి నిర్ణయం తీసుకోవాలి.
దానికి సంబంధించి ఒక సమావేశం నిర్వహించుకోవాలి, వాళ్ళు ఒక అవగాహనకు రావాలి. నాకు తెలిసినంత వరకు ఈ మూడు పార్టీలు ఇప్పటి వరకైతే అవగాహనతోనే ముందుకు అడుగులేస్తున్నాయి. అందులో భాగంగానే కేంద్రం నుంచి పెట్టుబడులు చేస్తున్నారు, కొత్త ప్రాజెక్టులు తీసుకొని వస్తున్నారు. ఇదంతా సవ్యంగానే ఉంది. ఇప్పటికిప్పుడు కొత్తగా పదవులు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసే ఉద్దేశం కూటమి ప్రభుత్వానికి లేదనేదే నా అభిప్రాయం. కాకపోతే వీళ్ళకి ఆగట్ల, ఏదో మసాలా కావాలి వీళ్ళకి, ఏదో కుట్రలు జరిగిపోవాలి, ఏదో అసమ్మతి కావాలి, అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు, ప్రతి బొక్కలో ఏలు పెడుతున్నారు. అలాంటి వాళ్ళకందరికీ మీ మంచి కోరుకునే వ్యక్తిగా ఎవరైతే కార్యకర్తల్ని రెచ్చగొట్టాలని ప్రయత్నిస్తున్నారో, కూటమిలో చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తున్నారో, అలాంటి వాళ్ళకి మీ మంచి కోరే వ్యక్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి ఒక విషయం చెప్తా. వాళ్ళని అంత గుడ్డిగా నమ్మొద్దండి, దయచేసి చెప్తున్నాను. వాళ్ళు అసలే అసహనంలో ఉన్నారు. ఆ కోపం కాస్త మీ మీదకి వచ్చింది అనుకోండి, మీ వైపు ఆ దృష్టి మళ్ళింది అనుకోండి, ఇంకా మీకు ఎముకలో సున్నం ఉండదు. మిమ్మల్ని కాపాడేదానికి భగవంతుడే దిగి రావాలి. మీరు చెప్పినవన్నీ వింటారు, మీరు ఎంత రెచ్చగొడితే అన్నీ ఊకొడతారు. ఎలాగంటే సింహం ముందు చిటికలేసినట్టే చూస్తూ ఉంటారు. మీరు ఎగరండి ఎగరండి ఎగరండి, మీరు ఎగిరినంతసేపు వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఎక్కడో తగులుతుంది వాళ్ళకి మానసికంగా, అప్పుడు ఉంటుంది మీకు ఈపు విమానం మూతమాగుతుంది. ఎందుకంటే వాళ్ళతో కలిసి ప్రయాణించేవాడిని నేను. పొద్దున్నే గొడవ పడతారు, సాయంత్రానికి ఒకటైపోతారు, సాయంత్రం గొడవ పడతారు, పొద్దున కల్లా ఒకటైపోతారు. వాళ్ళని విడగొట్టడమో లేకపోతే వాళ్ళలో భేదాభిప్రాయాలు సృష్టించి పార్టీ మీద వ్యతిరేక భావజాలాన్ని కల్పించడమో, chandrababunaidu గారిని విలన్గా క్రియేట్ చేయటము, లోకేష్ గారిని ఇంకొక రకంగా తయారు చేయటము, అది మీ వల్ల కాని పని. అది ఎందరో విశ్వ ప్రయత్నం చేసినారు, అందరూ చేతులు ఎత్తేసి తెలుగుదేశం పార్టీకి బలం కార్యకర్తలే, వాళ్ళని దాటుకుంటేనే chandrababunaidu గారిని ఓడించగలము, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేస్తే మాకు అడ్రస్ ఉండదు అనేది వాళ్ళు డిసైడ్ అయిపోయి అన్నీ మూసుకొని చెక్కభజన చేసుకుంటున్నారు వాళ్ళు. మీరేంటంటే పిల్ల చేష్టాలు, నాకు గబక్కన ఏదో పదం రాబోయింది, మీరు పిల్ల చేష్టాలు చేస్తున్నారు, వాళ్ళు భరిస్తారు. నేను ఇంకా క్లియర్గా మళ్ళీ ఒకసారి చెప్తా, వాళ్ళు భరిస్తారు. ఇప్పుడు వాళ్ళ టార్గెట్ అంతా వైఎస్ఆర్సీపీ అవినీతి నాయకుల మీద ఉంది. వాళ్ళు అసహనంతో ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారు. chandrababunaidu గారి నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు.
ఒకవేళ మీరే తప్పు చేస్తున్నారు, మీరే పొరపాటు చేస్తున్నారు, మీరే కార్యకర్తలను తప్పు దారి పట్టిస్తున్నారు అని ఒక్కసారి వాళ్ళ మైండ్లోకి వస్తే దీనివల్ల పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది, chandrababunaidu గారు ఇబ్బందులు పాలవుతారు, లోకేష్ గారు ఇబ్బందులు పాలవుతారు అని కానీ ఒక్కసారి వాళ్ళు ఆలోచిస్తే ఇంక మీరు ఈ రాష్ట్రంలో ఉండాల్సిన పనే లేదు. ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, ఏ బీహార్కో మధ్యప్రదేశ్కో. మీ యూట్యూబ్ ఛానళ్ళు అన్నీ పెట్టేబడ సర్దుకొని అంత భయంకరంగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో. నేను చెప్తున్నాను, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఇట్లాంటి విషయాలన్నీ మీకు సంబంధించినవి కాదు. మీరు కేవలం వార్తలు కవరేజ్ చేసుకోండి. మీరు ఎక్కడైనా ప్రభుత్వ తప్పులుంటే ఎత్తి చూపించండి, అంతేగాని పార్టీల అంతర్గత వ్యవహారాల్లోకి వచ్చేసి పార్టీలకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి పదవుల్లోకి వచ్చేసి మీరే డైరెక్షన్ చేస్తూ కార్యకర్తలు ఏమనుకుంటున్నారో కూడా మీరే చెప్తూ ఇది కరెక్ట్ కాదు, ఇది జర్నలిజం కాదు, ఇది దీన్ని ఇంకొక రకంగా అంటారు, ఇది ఇది జర్నలిజానికి విలువలు కాదు ఇవి. దయచేసి అర్థం చేసుకోండి, మీరు మారండి. దయచేసి రాష్ట్ర శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ప్రజల పక్షాన నిలబడండి. ప్రభుత్వం చేసే తప్పులో లేకపోతే ప్రభుత్వం నుంచి మీరు ఏదైనా డిమాండ్ చేయదలుచుకుంటే వాటిని తీసుకురండి, ప్రభుత్వం తక్షణం స్పందిస్తుంది, అందుకు అనుగుణంగా చర్యలు తీసుకుంటుంది. మీరు రాజకీయాలు చేస్తే ప్రజల చేతే చెప్పుతో కొట్టిస్తారు మిమ్మల్ని. దయచేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలని నేను మిమ్మల్ని మరీ మరీ హెచ్చరిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.